నా పేరు మూతలి సతీష్ ఈవైఎల్ ప్రగతిశీల యువజన సంఘం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఉపాధ్యక్షుని చర్ల మండల కేంద్రంలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న పోస్టులను భర్తీ చేయాలని చెప్పి ఇవాళ పిఓఎల్గా హాస్పిటల్ని సందర్శించడం జరిగింది హాస్పిటల్లో ఈరోజు చూసుకుంటే డెంగ్యూ మలేరియా టైఫాయిడ్ జ్వరాలతో దాదాపు వందల మంది ప్రజలు ఇలా హాస్పిటల్లో ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉన్నది కనీసం హాస్పిటల్లో సిబ్బంది కూడా లేని పరిస్థితి ఉన్నది కాబట్టి పెండింగ్లో ఉన్న పోస్టులను వెంటనే భర్తీ చేయాలని చెప్పి ఇవాళ పీఓఎల్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం అట్లాగే వర్షాలు సీజన్ స్టార్ట్ అయింది ఇవాళ పాములు తేళ్ళు విషసర్పాలతో ప్రజలు ఆసుపత్రులకు వస్తూ ఉన్నారు వాటికి కనీస వ్యాక్సిన్లు లేవు కాబట్టి వ్యాక్సిన్లు కూడా తెప్పియాలని చెప్పి కోరుతూ ఉన్నాం అట్లాగే గ్రామాలలో మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయాలని చెప్పి పిఓఎల్గా కోరుతూ ఉన్నాం ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు ఇవన్నీ కూడా జిల్లా అధికారులు స్పందించి తక్షణమే పరిష్కారం చేయాలని చెప్పి ఇవాళ పిఓఎల్గా డిమాండ్ చేస్తాం ఉన్నా 왜냐고, 다음날에 반복해버